శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. మా గురుదేవులు శ్రీ vaddiparti padmakar గారికి పాదాభివందనం చేస్తూ శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని ఐదవ శ్లోకము. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత. ఈ నామము కళారంగంలో ఉన్నవారిని, సాహిత్య రంగంలో ఉన్నవారిని వృద్ధిలోకి తెస్తుంది. అష్టమి నాటి చంద్రుని వలె అందముగా శోభిల్లుచున్న లలాటము గల లలితామాతకు నమస్కారము. ముఖచంద్ర కళంకాభ మృగనాభి విశేషక. ఈ నామము మానవుని సందేహాలను నివృత్తి చేయును. చంద్రుని అందలి మచ్చవలే తన ముఖమున కస్తూరి తిలకమును ధరించి భక్తులను అనుగ్రహిస్తున్న లలితామాతకు నమస్కారము. ఓం శ్రీమాత్రే నమః.